ఒక సేవకుడిని పిలిపించాడు. కారణం ఏంటో చెప్పనా? ప్రజలు మొరలు విన్నాడు. ఈ రాత్రి నువ్వు ఏడుస్తే ఇక్కడికి వచ్చేవేమో, ఈ రాత్రి కృంగిపోతే ఇక్కడికి వచ్చేవేమో. నీ మొరను దేవుడు విన్నాడు, నీ దుఃఖాన్ని దేవుడు చూస్తున్నాడు, నీ మూలుగును దేవుడు వింటున్నాడు. నీవు పడుతున్న విసుగుదల. సంసోనంట డెలీలా పెట్టిన మాటలకి విసిగిపోయాడంట. ఇక్కడ నేను చూస్తున్నాను విసిగిపోయిన జీవితాలు, వెసారిపోయిన బ్రతుకులు, సమాధి దగ్గర మరణం దగ్గర కూర్చున్న బ్రతుకులు. ఆశతో వేసావు పంట, చేతికి రాలా, ఏడుస్తున్నావు. ఈసారైనా గర్భఫలం వస్తుంది అనుకున్నావు, రాలా. ఈసారైనా ఉద్యోగం వస్తుంది అనుకున్నావు, రాలా. గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నించి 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 ఏం చేయాలో తెలియక కూల్ డ్రింక్ షాప్ పెట్టుకుంటావేమో, పెట్టుకుందామా? ఇక నిలబడలేకపోతున్నాను, ఏదైనా వెయిట్ వెళ్ళిపోదామా? ఎవరో ఉన్నారండి ఇక్కడ. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను దేవుడు చూస్తున్నాడు, నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు. ఉన్నవాడు అనువాడైన దేవుడు ఈ కుంటిమక్కలు ఎందుకు ఈ శక్తివంతమైన ఉద్యమం తీసుకొచ్చాడంటే, ఎందుకు ఈ మోషేని అహరోను తీసుకొచ్చాడంటే, ఇందాక అడిగాడుగా రాజు, ఏంటి ఈ పనులను లేకుండా ఆపుతున్నారంటే కారణం ఏంటో చెప్పనా రాజా? నా బిడ్డలు ఏడుస్తున్నారు, నా బిడ్డలు కృంగిపోతున్నారు, నష్టపోయి ఉన్నారు, నలిగిపోయి ఉన్నారు, వేదన చెందున్నారు, పాపములో ఉన్నారు, బానిసత్వంలో ఉన్నారు, సంఖ్యలలో ఉన్నారు. మమ్మల్ని దేవుడు వెళ్ళమని చెప్పాడు. నువ్వు ఆపితే ఆగేవాళ్ళం కాదు మేము. చప్పట్లు కొట్టు గట్టిగా, బిగ్గరగా బిగ్గరగా. ప్రైజ్ పాస్టర్ గారు ఇటు రండి, రండి. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? మేమే మోషే అహరోనులు. స్తోత్రం చెప్పండి. ఎందుకు వచ్చారని అడిగితే ఏం చెప్తామండి? గుండె పగిలిపోతుంది, ఏం చేయను, నిద్ర పట్టట్లా. కల్లోకి వచ్చారు ఎవరో, ఏడుస్తున్నారు ఇక్కడ. కళ్యాణి ఎవరో ఏడుస్తున్నారు, జీవితం ఎలాగుందో. షారోన్ ఎవరో, రాజు ఎవరో, వీళ్ళు ఎవరు నా బంధువులా? ఒకరోజు అనిపించింది మోషేకి, వీళ్ళని నేను కన్నానా అని ఏళ్ళ రొమ్మునేసుకొని తిప్పమంటావేంటి? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒంటిగా మొయ్యలేకపోతున్నానే అన్న పలు సందర్భాలు ఎన్ని వచ్చినాయో అండి. ఎవరో ఆ రోజు ఈ పాస్టర్ గారి దగ్గరికి రాకపోతే ఎన్ని సందర్భాలు సూసైడ్ చేసుకోవాలి పరిస్థితి అండి. పాస్టర్ గారు సేవకులు కష్టాలు ఉండవు అనుకున్నారా? అధికారులు మిమ్మల్ని ఎంతగా బలహీనపరచాలని చూస్తాయో సేవకుని అంత ఎక్కువగా బలహీనపరచాలని చూస్తాయి. హల్లెలూయా. ఏంటంటే దర్శనం. సడన్గా అర్ధరాత్రి 3ంటికి దేవుడు లేపుతాడు, ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయి అంటాడు. తెల్లారు 5ంటికి లేపుతాడు, అది వాళ్ళకి ఫోన్ చేయి అంటాడు. ఎలా ఎంతమందికి ఫోన్లు చేశాను. అందుకే నన్ను టైమింగ్ పాస్టర్ గారు అంటారు. నన్ను చచ్చిపోదామని బాటిల్ పట్టుకున్న టైంలో వాళ్ళ నెంబర్ చెప్పి మరి ఫోన్ చేయిస్తాడు నాకు.
అయిపోయింది. వారం రోజులు ఉపవాసాలు ఉన్న పాస్ట్రములు 25 రోజులు 30 రోజులు ఉండి పాస్ట్రమ్ గారులు ఎంతమంది ఉపవాసాలు ఉంటే కరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎవరో కూడా నాకు తెలీదు. దేవుడు మీతో చెప్తున్నాడు, మీ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. మిమ్మల్ని దేవుడు ఈ రాత్రి ఎవరో ఉన్నారు ఇక్కడ, నేను మహా మహా దేవుడు ఇచ్చిన అభిషేకంతో చెప్తున్నాను, దేవుడు మిమ్మల్ని సాధారణంగా నిలబెట్టుకోడు. ఎలా లేపబోతున్నాడు అంటే మీరు ఊహించరంతే, ఊహించరంతే. God loves you so much. Hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord. నా భార్య అండి, వాళ్ళ నాన్నగారు చనిపోయి మరణకరం చచ్చిపోయి సూసైడ్ చేసుకుందాం అన్న టైంలో నన్ను పంపాడు వాళ్ళ ఇంటికి. పెళ్లి చేసుకుందామని పెళ్లి చూపులకి వెళ్ళాలని నేను, ఆవిడ చచ్చిపోదాం ఈ రోజు బాప్తీసం తీసుకుని రేపు చచ్చిపోదాం అన్నా ఆ టైంలో నేను వెళ్ళే బాప్తీసం ఇవ్వడానికి. ఇంకా బాప్తీసం ఇచ్చాక ఆవిడ చచ్చిపోద్దండి. అలా నిర్ణయించుకొని 3 రోజులు ఉపవాసాలను ప్రేయర్ చేస్తుంది, మంచి నీళ్ళు తీసుకోకుండా. ఆ నాన్నగారిని కోల్పోయింది, ఆ నాన్నమ్మ గారిని కోల్పోయింది, తన అన్ని కోల్పోయి ఏడుస్తూ కూర్చుందండి యవన కాలంలో. పిచ్చి డాక్టర్ అవ్వాలని పిచ్చితో కూర్చొని ఏడుస్తున్న సమయంలో ఇంటిల్లి పాది ముగ్గురు ఇద్దరు ఆడపిల్లలు, అమ్మ వాళ్ళ మమ్మీ ముగ్గురు భర్తను కోల్పోయి ఆవిడ తండ్రిని కోల్పోయి ఇద్దరు ఏడుస్తూ ముగ్గురికి బ్రతుకులేదు, పాయిజన్ తీసుకొని చచ్చిపోదామా ఏం చచ్చిపోదామని చావు బతుకుల మధ్య కూర్చొని ఉంటే నేను కర్ణాటక వెళ్ళేవాడిని. నేను వాక్యం చెప్పడానికి దేవుడు అన్నాడు, కర్ణాటక కాదు ఆ ఊరు వెళ్ళు అన్నాడు. ఎందుకు ప్రభా? సమాధి దగ్గర కూర్చున్న ముగ్గురు స్త్రీలు కనబడుతున్నారు, వెళ్ళు అన్నాడు. సంఘం కనబడుతుంది, వెళ్ళు అన్నాడు. అన్నీ వదిలేసా. కర్ణాటక వెళ్తే నాకు పెద్ద ఆఫరింగ్ వస్తుంది, ఇక్కడికి వెళ్తే రాదు. ఆఫరింగ్ చూడలా. ఇక్కడికి వెళ్తే ఏడుపు కుటుంబం, ఏడుపు కుటుంబంలో ఏం భోజనం పెడతారు నాకు? అక్కడ పెడితే 5 స్టార్ భోజనం వస్తుంది. ఆలోచించలా. ఇవన్నీ నాకు లెక్కలేదు. ఏడుపు ఉంది అక్కడ, బాధ ఉంది అక్కడ, నలిగిపోతున్నారు అక్కడ, చచ్చిపోదాం అనుకున్నారు అక్కడ. లేదు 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 లేదు. నేను వెళ్ళిన రోజు వాళ్ళతో చెప్పాను, అప్పటికి నేను వివాహం చేసుకుంటానని కూడా తెలీదు. తనతో చెప్పా, మీరు చావరు, దేవుడు చెప్తున్నాడు మిమ్మల్ని బలమైన సాధకాలుగా ఈ ప్రపంచానికి దీవెనగా దేవుడు చేయబోతున్నాడు. అప్పుడు ఆ పరిచర్యలో 10 మంది 14 మంది ఉన్నారండి. ఆ రోజు వాక్యం విన్నప్పుడు వీడున్నాడు, వీడిని అడగండి. ఆ చర్చి అందరు ముసలోళ్ళే. దేవుడు ఏమన్నాడు చెప్పనా, ఈ చర్చిలో వందల మంది యవనస్తులు వచ్చి కూర్చొని ప్రార్థన చేసి ఆరాధిస్తారని చెప్పాను నేను. మీరు ఇప్పుడు చూడండి వెళ్ళి పరిచర్యకి అయ్యగారు పిల్లలందరూ వస్తారుగా. ఆదివారం ఆదివారం కాలేజీల నుంచి పిల్లలు వచ్చి ఆరాధిస్తుంటారు. గుండె బాదుకొని వాళ్ళందరూ గుండె పగిలేలాగా దేవుని కోసం నిలబడి ప్రార్థన చేస్తున్నారు. చప్పట్లు కొట్టండి, స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఈ సాక్ష్యాలు మీ ముందు నిలబెడుతున్నాను చెప్పనా? ఇలాంటి పరిస్థితుల్లో, ఇంతకన్నా దిగజారిపోయిన పరిస్థితితో, ఇంతకన్నా చిన్న పరిస్థితితో, ఏ పరిస్థితి అయినా సరే ఈ రాత్రి నా దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. అంతే, చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఏయ్ ఏం చేస్తారు మీ ఇద్దరు? కుంట మొక్కలో మీకు పని ఏంటి? ఇక్కడ వీళ్ళ పనులు ఎందుకు ఆపుతున్నారు? వీళ్ళ కోసం మీరెందుకు నిలబడుతున్నారు? వీళ్ళ కోసం మీరెందుకు కష్టపడుతున్నారు? వీళ్ళు ఎలా చేస్తారా? వీళ్ళు ఏం చేస్తారో చూడని ఇంకా రెచ్చిపోయాడేమో మాంత్రికుడు. రే మాంత్రికుడా, మేము ఆ అగ్నిని చూసావు, నువ్వు మాలో అగ్నిని చూస్తావు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకు వచ్చాం? నువ్వు కట్లు కడితే చూస్తూ ఊరుకోం, నువ్వు రోగాలు పెడితే చూస్తూ ఊరుకోం, మా యవ్వన బిడ్డలు పాడైపోతే చూస్తూ ఊరుకోం, సేవకులు నలిగిపోతే చూస్తూ ఊరుకోం, పాటలు పాడే వాళ్ళు పాడకుండా పాడైపోతుంటే చూస్తూ ఊరుకునే బ్యాచ్ కాదు ఇది. బంధకాలు తెగి పడిపోవాలా, సంఖ్యలు ఊడి పడిపోవాలా, రసకరర పరగ సామ్రాజ్యాలు కూలిపోవాలా, దుర్గాలు పడిపోవాలా, మేము కనాను వెళ్ళాలా, మేము పరలోక రాజ్యం స్వతంత్రించుకోవాలా. గట్టిగా కళ్ళు మూసుకొని చప్పట్లు కొట్టండి. Come on, come on, come on, come on. కళ్ళు మూసుకొని చప్పట్లు కొట్టండి. Nobody can stop. ఊరుకునేది లేదు. ఈ కుంట ముక్కలు రక్షించబడాలా. ఈ పొలం ఎవరిదో నాకు తెలియదు, ఈ పొలం ఎవరిదో నాకు తెలియదు. నష్టపోయే జీవితాలను చూస్తూ దేవుడు ఊరుకోడు. రెండంతల మేలుతో దేవుడు నింపబోతున్నాడు. చప్పట్లు కొట్టండి, బిగ్గరగా చప్పట్లు కొట్టండి. చిన్న బిడ్డలు క్యాన్సర్ తో చచ్చిపోతుంటే ఎలా తట్టుకోగలం? రోగాలతో చచ్చిపోతే ఎలా తట్టుకోగలం? మంచాన పడి ఏడిస్తే ఎలా తట్టుకోగలం? రక్తస్రావంతో ఏడుస్తుంటే how can ఉండలేము మేము. ఈ శక్తివంతమైన ఉద్యమం వారానికి 2 జరగాలండి, వారానికి 7 జరగాల, 7 రోజులు జరగాల. మీరు నెలకొకటి జరుగుతుంటే తట్టుకోలేకపోతున్నారుగా. నేను ప్రవచిస్తున్నాను, 7 రోజులు కంటిన్యూస్ గా శక్తివంతమైన ఉద్యమాలు జరగబోతున్నాయి, జరగబోతున్నాయి. Nobody can stop Moses and Aaron. మోషేని ఆరోన్ ఎవడు ఆపుతాడు రా? ఈ రాత్రి శక్తి ఏంటో దేవుడు చూపిపోతున్నాడు, బలమేంటో దేవుడు చూపిపోతున్నాడు, ప్రభావం ఏంటో చూపిపోతున్నాడు. ప్రభు అంటున్నాడు, మోసెస్ ఆరోన్, ఇదిగో వాడు నిన్ను పోనీయుడు, వాడు నిన్ను అడ్డుకుంటాడు, అయినా నా చెయ్యి చాపబోతున్నాను. పాస్టర్ గారు ఇటువంటి, పాస్టర్ గారు ఇటువంటి, మనిద్దరము కాదు, మనిద్దరము కాదు, మన మధ్యలో దేవుడు చెయ్యి ఉంది. మన చేతులైతేమంటే మన మధ్యలో దేవుడు చెయ్యి చాపబోతున్నాడు. బిగ్గరగా చప్పట్లు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు కొంతమంది దేవుడు తాకబోతున్నాడు, కొంతమంది దేవుడు టచ్ అయిపోతున్నాడు, దేవుడు టచ్ అయిపోతున్నాడు. ఫైర్! విడుదల. చప్పట్లు కొట్టు గట్టిగా, రెండు చేతుల పైకెత్తి చప్పట్లు కొట్టు. విడుదల. మేము కాదు, దేవుడే మీ వైపు చేయి చాపబోతున్నాడు, దేవుడే మీ వైపు చేయి చాపబోతున్నాడు. అద్భుతాలు చేయబోతున్నాడు, ఐగుప్తును పాడు చేయబోతున్నాడు, విడిపించబోతున్నాడు. Power, power. మాంత్రిక సామ్రాజ్యం కూలిపోతున్నాడు, కొంత నలిగిపోయిన జీవితాలు బాగు చేయబడుతున్నాయి. సేవకులారా, ఎన్ని జీవితాలు పాడైపోయినాయో రెడీగా ఉండండి. అభిషేకంతో ఇప్పుడు నిన్ను వాడుకోపోతున్నాడు. నువ్వు అడుగు పెడితే ఒక్కరు కూడా తప్పిపోకూడదు, ఒక్కరు కూడా విడిచిపెట్టకూడదు. నువ్వు అడుగు పెట్టిన పరిచర్య వృద్ధి చెందాలి. గట్టిగా.
ఆ భారతదేశంలో దానియేలులు కావాలి, ఏలియాలు కావాలి, సమూయేలు కావాలి, మోషే కావాలి, ఆరోను కావాలి, ఫినేహాస్ కావాలి, ఎస్తేరు కావాలి, పౌలు కావాలి, పేతురు కావాలి. బిగ్గరగా చప్పట్లు. కొంచెం సౌండ్ పెంచండి, మ్యూజిక్ రెండు సౌండ్లు పెంచండి. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు.
అడోనాయ్, అడోనాయ్, నిన్నే
Lord, we praise you, Jesus.
Adonai, Adonai, నిన్నే ఆరాధింతును.
Durga, Durga, Durga. ఎవరు దుర్గా, దుర్గా, దుర్గా? దేవుని హస్తము నీ కుటుంబం వైపు రాబోతుంది. చప్పట్లు. Come on, come on. నిన్నే ఎలోహీం, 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 నిన్నే ఆరాధింతును.
ఎలోహిం, ఎలోహిం, నిన్నే
రబల హోతున. పరగడ పాసిల షియల.
ఆరాధింతును.
పాదల శకరలమ.
ఆరాధింతును, నిన్నే ఆరాధింతును.
హల్లెలూయా.
ఎలోహిం,
నేను బలమైన దేవుని అభిషేకం చూస్తున్నాను. కొంతమందిని తాకబోతుంది. దుష్టుడు నిలబడలేడు, చీకటి నిలబడలేదు.
ఆరాధింతును.
పవర్!
షాదాయ్, షాదాయ్, ఆరాధింతును.
నిన్నే మహిమ.
షాదాయ్, షాదాయ్, నిన్నే.
కళ్ళు మూసుకొని రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి. నా దేవుని కృప నీ మీద విడుదలవును గాక. దేవుని ప్రసన్నత నీ మీద విడుదలవును గాక. కృప కలుగును గాక. Thank you, Lord. యూదా గోత్రపు సింహమా, నిన్ను ఆరాధింతును. యూదా గోత్రపు సింహమా, నిన్ను. Thank you, Jesus. దేవుడు మీ కుటుంబాన్ని తాకుతున్నాడు. మీ పరిస్థితిని దేవుడు మార్చివేయబోతున్నాడు. కంప్లీట్ గా మీకు విరోధంగా ఉన్నవన్నీ పడిపోబోతున్నాయి. దేవుడు చెప్తున్నాడు, నిన్ను నిలబెట్టుకోబోతున్నాడు. మీ పరిస్థితిని దేవుడు మార్చబోతున్నాడు. విద్రోహ శక్తులు పడిపోతున్నాయి. Thank you, Jesus.
ఆరాధింతును.
ఆమేన్.
ఆరాధింతును, నిన్నే ఆరాధింతును.
మంటలు, అగ్ని.
ఆరాధింతును,
ఫైర్! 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 కాలిపో, కాలిపో యేసు నామములో.
నిన్నే ఆరాధింతును.
చీకటి తొలగిపోను గాక.
అధిపతి, అధిపతి,
నిన్నే ఆరాధింతును. అధిపతి నిన్నే.
ఆరాధింతును.
ప్రభువా, నీ రక్షణ ప్రజలు చూడాలి.
అధిపతి,
నీ శక్తి ప్రజలు చూడాలి. నీ విడుదల ప్రజలు చూడాలి.
ఆరాధింతును, నిన్నే
You are mighty Lord. Oh.
ఆరాధింతును, నిన్నే ఆరాధింతును.
వట్టి చేతులతో మీరు వెళ్ళరు.
యేసయ్యా, యేసయ్యా, నిన్నే ఆరాధింతును.
చప్పట్లు కొట్టండి. వట్టి చేతులతో మీరు వెళ్ళరు. వట్టి చేతులతో మీరు వెళ్ళరు.
యేసయ్యా, యేసయ్యా, నిన్నే ఆరాధింతును, ఆరాధింతును, నిన్నే ఆరాధింతును, ఆరాధింతును, నిన్నే ఆరాధింతును.
ఓ హల్లెలూయా. శంకర్, శంకర్, దేవుడు నిన్ను టచ్ చేస్తున్నాడు. శంకర్, శంకర్,
ఎల్రోయి, ఎల్రోయి, నిన్నే
జయ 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 జయ.
ఎల్రోయి, ఎల్రోయి, నిన్నే ఆరాధింతును,
దేవుడు నిన్ను టచ్ చేస్తున్నాడు. Thank you Jesus, thank you Jesus.
ఆరాధింతును,
Hallelujah. కొన్ని పరిచర్ల స్థితులు దేవుడు మార్చబోతున్నాడు. దావీదు, దావీదు ఎవరు? నీ కుటుంబం మీద దేవుని మహిమ. నిన్నే ఆరాధింతును.
ఆరాధింతును, నిన్నే ఆరాధింతును.
Thank you Jesus.
El Shammah, El Shammah, నిన్నే ఆరాధింతును. ఎల్ షమా, ఎల్ షమా, నిన్నే ఆరాధింతును, ఆరాధింతును, నిన్నే
సంఖ్యలు తెగిపడును గాక, విడుదల కలుగును గాక, ఖాళీ చేతులు నింపబడును గాక, ఖాళీ హృదయం నింపబడును గాక, ఖాళీ కుండలు నింపబడును గాక.
ఆరాధింతును, నిన్నే ఆరాధింతును.
వట్టిగా వెళ్ళవు. పాస్టర్ గారు ప్రేయర్ చేయండి, నాకు ప్రేయర్ చేయండి.
ఎల్ షమా, ఎల్ షమా, నిన్నే ఆరాధింతును.
గొప్ప విడుదల దేవుడు కలుగు చేస్తున్నాడు. గొప్ప విడుదల దేవుడు కలుగు చేస్తున్నాడు.
ఎల్ షమా, ఎల్ షమా, నిన్నే ఆరాధింతును, ఆరాధింతును, నిన్నే ఆరాధింతును, ఆరాధింతును, నిన్నే ఆరాధింతును,
ఎస్, అదిగో అర్ధరాత్రి దేవుడు సంచరిస్తున్నాడు. ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే. ఆ రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతుండగా వెట్టి పనులు చేయించే అధికారులు అణిచివేయబడుతున్నాడు. విజయోత్సవముతో దేవుడు నిన్ను ఊరేగించబోతున్నాడు.
నిన్నే ఆరాధింతును,
సిలువ మీద వాడి అధికారమును అణిచివేశాడు.
ఆరాధింతును,
నిరాయుధులుగా చేస్తున్నాడు అధికారులను, ప్రధానులను నిరాయుధులుగా చేసి విజయోత్సవముతో.
ఆరాధింతును, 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 నిన్నే ఆరాధింతును.
హల్లెలూయా. బిగ్గరగా చప్పట్లు కొట్టండి. నేను చూస్తున్నాను విజయం. డిఎస్సి ఎగ్జామ్స్ కోసం నలిగిపోతూ ఈ రాత్రి మాటలు వింటున్నావేమో. దేవుడు నీకు ఫేవర్ విడుదల చేస్తున్నాడు, రిసీవ్ చేసుకో చప్పట్లు కొట్టి. హల్లెలూయా. పారాగదూరిమానాదన. బైబిల్ ఇలా సెలవిస్తుంది, ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేశాడంట శిలువ చేత. హల్లెలూయా. జయోత్సవముతో వారిని తెచ్చిపట్టి బాహాటముగా వేడుకకు కనపరిచాడంట. ఈ రాత్రి నమ్మండి, వాడి అధికారం అణిచివేయబడబోతుంది.
అలా కళ్ళు మూసుకుని రెండు చేతులు పైకి, ఒక్క మాట అలా కళ్ళు మూసుకునే వినండి. ప్రభు అంటున్నాడు, మోషే వెళ్ళు, ఫరో ముందు నిలబడ్డారు. ప్రభు అంటున్నాడు, వాడు పోనీయుడు, వాడు కఠినుడు, వాడు మాంత్రికుడు, వాడి దగ్గర మాంత్రికులు ఉన్నారు, తాంత్రికులు ఉన్నారు, అలా పోనెవరు. అయినా నా చెయ్యి చాపి నేను ఐగుప్తు మధ్య అద్భుతాలు చేసి దానిని పాడు చేసి మిమ్మల్ని బయటికి తీసుకొస్తానని దేవుడు చెప్తున్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. బయటికి తీసుకొచ్చినప్పుడు మీరు వట్టి చేతులతో రారు, వట్టి చేతులతో వెళ్ళరు. ఇదిగో మీరు ఆ దోపుడు సొమ్మును పంచుకోపోతున్నారు. చప్పట్లు కొట్టండి. ఇక్కడ నా దేవుడు చెప్తున్నాడు గట్టిగా గట్టిగా. హల్లెలూయా. ఫినాన్షియల్ బ్లెస్సింగ్స్ దేవుడు రిలీజ్ చేస్తున్నాడు. చప్పట్లు కొట్టండి. ఆర్థిక సంబంధమైన విడుదల కలుగు చేస్తున్నాడు. చప్పట్లు కొట్టండి. కొంతమందికి ఆర్థికంగా నలిగిపోతూ అప్పుల బాధతో చచ్చిపోదాం అనుకుంటున్నావు, ఆ కాడు విరగొట్టబడుతుంది. ఐగుప్తు మోపిన కాడు విరగొట్టబడుతుంది. పేదరికం నిర్మూలమైపోతుంది. చప్పట్లు కొట్టు గట్టిగా.